లీప్ యాప్లో SAMP-2 formative assessment 2కు సంబంధించి మార్క్స్ ఎంట్రీ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు మన వీడియోలో లీప్ యాప్లో ఎనేబుల్ చేసినటువంటి FA-2 marks entry as a class టీచర్గా, యాజ్ ఏ సబ్జెక్ట్ టీచర్గా మార్క్స్ ఎలా ఎంటర్ చేయాలనే విషయం గురించి మనం ఒకసారి ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా లీప్ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత డిపార్ట్మెంట్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ వచ్చేసరికి యూజర్ నేమ్ దగ్గర కన్సర్న్డ్ టీచర్ వారి యొక్క ట్రెజరీ ఐడి, రోజు అటెండెన్స్ యాప్లో మనం అటెండెన్స్ వేయడానికి ఉపయోగించేటువంటి మన యొక్క ట్రెజరీ ఐడి, నెక్స్ట్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజీలో ఇక్కడ మనకి స్టూడెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ స్టూడెంట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాక్షన్స్ అని చెప్పేసి ఉంది ఇక్కడ. ఈ యాక్షన్స్ అనే టైల్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత స్టూడెంట్ అసెస్మెంట్ అని చెప్పేసి ఉన్నటువంటి ఫస్ట్ టైల్, ఈ టైల్ని సెలెక్ట్ చేసుకుంటాము. దీనిలో వచ్చేసరికి మొత్తం మనకి 5 ఆప్షన్స్ ఉన్నాయి. Class teacher mapping, subject teacher mapping, next తర్వాత student language mapping, student marks entry, SSC exam result. ఇక్కడ వచ్చేసరికి క్లాస్ టీచర్ మ్యాపింగ్లో మనం క్లాస్ టీచర్ మ్యాపింగ్ ఏ ఏ క్లాసులకి మనం క్లాస్ టీచర్కి అలర్ట్ చేయబడ్డామో ఆ మ్యాపింగ్ చేసుకోవచ్చు. సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ వచ్చేసరికి మనం హ్యాండిల్ చేస్తున్నటువంటి అన్ని సబ్జెక్ట్స్ కూడా ఏ క్లాస్కు సంబంధించో అక్కడ మనం మ్యాపింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ వచ్చేసరికి మనం మార్క్స్ ఎంట్రీ చేసేటప్పుడు ఎవరైనా స్టూడెంట్స్ యొక్క నేమ్స్ కనుక మనకి కనిపించకపోతే దాని అర్థం కన్సర్న్ స్టూడెంట్కి లాంగ్వేజ్ మ్యాపింగ్ సరిగ్గా జరగలేదని అర్థం అనమాట. సో అందుకు సంబంధించి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ మనం చేసుకోవాల్సి ఉంటుంది. స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసుకోవడానికి ముందుగా స్టూడెంట్ అటెండెన్స్ యొక్క డేటాను సింక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎవరైతే స్టూడెంట్స్ యొక్క నేమ్స్ కనిపించలేదో స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయడానికి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ సెలెక్ట్ చేసుకుంటాము. క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ మనకి లాంగ్వేజ్ మ్యాపింగ్కి సంబంధించి సబ్జెక్టులు అన్నీ ఉంటాయి. దీనిలో లాంగ్వేజ్ 1లో తెలుగు, సెకండ్ లాంగ్వేజ్గా హిందీ, థర్డ్ లాంగ్వేజ్గా ఇంగ్లీషు, గ్రూప్ సబ్జెక్ట్ వచ్చేసరికి maths, physical science, biological science, social studies. ప్రతి స్టూడెంట్కి లాంగ్వేజ్ మ్యాపింగ్ ఇలా ఉండాలన్నమాట. మిగతా అన్నీ కూడా not applicable అని చెప్పేసి పెట్టేస్తాము. సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. సో ఎవరికైతే స్టూడెంట్స్ కనిపించట్లేదో ఆ కనిపించిన స్టూడెంట్స్ అందరికీ కూడా లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మార్క్స్ ఎంట్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ ఈ ఆప్షన్ మీద మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ వన్ అని చెప్పేసి access as class teacher, access as subject teacher. Access as class teacher అంటే కన్సర్న్ క్లాస్కి అన్ని సబ్జెక్టులు ఎంటర్ చేయడానికి మనకి access as a class teacher option ఉంటుంది. ప్రైమరీలో ఉన్న వాళ్ళకి ఇది వాళ్ళు మోర్ దెన్ వన్ హ్యాండిల్ చేస్తూ ఉంటారు కాబట్టి ఒకే క్లాస్లో అది వాళ్ళకి యూస్ఫుల్. నెక్స్ట్ హై స్కూల్స్కి వచ్చేసరికి access as a subject teacher దీన్ని సెలెక్ట్ చేసుకుంటే మనం డీల్ చేస్తున్నటువంటి మన యొక్క సబ్జెక్ట్కి సంబంధించి ఏ ఏ క్లాసులు హ్యాండిల్ చేస్తున్నామో వాటికి సంబంధించిన మార్క్స్ ఎంట్రీ మనం చేయొచ్చు. ముందు access as a class teacher ఒకసారి చూద్దాం. Access as a class teacher select చేసుకున్న తర్వాత ఇయర్ డిస్ప్లే అవుతుంది. తర్వాత ఇప్పుడు మనం ఎంటర్ చేసేది FA2 కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. మీడియం ఆటోమేటిక్గా వస్తుంది. మనం ఏదైతే క్లాస్కి క్లాస్ టీచర్గా ఆల్రెడీ మనకి కంప్లీట్ అయిందో మ్యాపింగ్, ఆ క్లాస్ కనబడుతుంది. సెలెక్ట్ స్టూడెంట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నటువంటి స్టూడెంట్ నేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టులు కూడా మనకి ఇట్లా రెడ్ కలర్లో కనబడతాయి. ఇప్పుడు మనం ఎంటర్ చేయాలనుకుంటున్నటువంటి మన సబ్జెక్టుకి సంబంధించి క్లాస్ టీచర్గా అన్ని సబ్జెక్టులు ఒకే టీచర్ ఎంటర్ చేస్తున్నప్పుడు తెలుగు నుంచి వస్తాము, లేదా కన్సర్న్ టీచర్ ఒకటే ఎంటర్ చేయాలనుకుంటున్నప్పుడు ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ వచ్చేసరికి ఎగ్జామ్కి అటెండ్ అయినటువంటి స్టేటస్ని నాట్ అటెండెడా అటెండెడా అని చెప్పేసి కనబడుతూ ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మనం అటెండెడ్ గ్రీన్లో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే స్టూడెంట్కి సంబంధించినటువంటి tools tool 1, tool 2, tool 3, tool 4 కనబడతాయి. అలా కాకుండా దీన్ని not attended అని పెట్టేసి సేవ్ చేస్తే అలా సేవ్ అయిపోతుంది. అంటే స్టూడెంట్ ఆబ్సెంట్ అయినట్టు మార్క్స్ ఎంటర్ చేయడానికి ఆప్షన్ రాదు. కాబట్టి అటెండెడ్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ తర్వాత టూల్ 1, టూల్ 2, టూల్ 3, టూల్ 4 ఇలా వచ్చినటువంటి మార్క్స్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఇంతకుముందు రెడ్ కలర్లో ఉన్నటువంటి ఈ టైల్ మనకి బ్లూ కలర్లో మారుతుంది. సేమ్ అట్లాగే అన్ని సబ్జెక్టులు కూడా ఎంటర్ చేసి ఆ తర్వాత దీన్ని మనం సబ్మిట్ చేస్తే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి కనపడుతుంది. సో ఇట్లా సబ్మిట్ చేసిన తర్వాత కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి అన్ని సబ్జెక్టులు అయిన తర్వాత మాత్రమే మనకి ఇది ఈ రెడ్ కలర్ నుంచి గ్రీన్ కలర్లోకి మారుతుంది. సో ఈ విధంగా యాక్సెస్ యాజ్ ఎ క్లాస్ టీచర్గా మనం ఇలా సబ్మిట్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి యాక్సెస్ యాజ్ ఏ సబ్జెక్ట్ టీచర్గా ఒకసారి మనం చూద్దాం. Access as a subject teacher select చేసుకుంటాం. నెక్స్ట్ తర్వాత FA2 select చేసుకుంటాం. ఇప్పుడు మనం సబ్జెక్ట్ టీచర్గా వెళ్తున్నటువంటి క్లాసులన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. మీరు ఏ క్లాస్కు సంబంధించి మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ క్లాస్ని సెలెక్ట్ చేసుకుని సెక్షన్ సెలెక్ట్ చేసుకుని సెలెక్ట్ స్టూడెంట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి నేమ్స్ కనపడతాయి. ఇప్పుడు మనం సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటాము. అటెండెన్స్ స్టేటస్ వచ్చేసరికి అటెండెడ్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత టూల్ 1, టూల్ 2, టూల్ 3 ఎంటర్ చేసి ఫైనల్గా సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది, దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఇట్లా మనకి డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక స్టూడెంట్కి మనం మార్క్స్ ఎంటర్ చేయొచ్చు. సో ఈ విధంగా access as a class teacher, access as a subject teacher ఈ రెండు ఆప్షన్స్ ద్వారా మనం ఎనేబుల్ చేసినటువంటి FA-2 యొక్క మార్క్స్ ఎంట్రీని మనం కంప్లీట్ చేయొచ్చు. ఎవరైనా స్టూడెంట్ కనుక మార్క్స్ ఎంట్రీ కనుక ఎంటర్ చేయడానికి నియమం కనుక కనబడిపోతే ఖచ్చితంగా మనం ఇందాక మనం చెప్పుకున్న విధంగా స్టూడెంట్కి లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే వారి యొక్క నేమ్స్ మనకి డిస్ప్లే అవుతాయి.